అందరికీ నమస్కారం, Vega News కి స్వాగతం. నేను మీ శ్యామ్ ప్రసాద్. కాకినాడ జిల్లా pithapuramలో తెలుగు తమ్ముళ్లు ఆవేశంతో ఊగిపోయారు. రానున్న ఎన్నికలలో తమ నాయకుడు, రాష్ట్ర అధికార ప్రతినిధి అయిన svsn varmaకు పార్టీ అధిష్టానం pithapuram సీటు ఇవ్వదన్న సంకేతాలు కనిపిస్తున్న నేపథ్యంలో ఒక్కసారిగా వారిలో అసంతృప్తి కట్టలు తెంచుకుంది. వర్మ మీద అభిమానం ఉవ్వెత్తున ఎగిసింది. మూకమ్మడిగా నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్న క్రింది స్థాయి నాయకుల నుండి పై స్థాయి నాయకుల వరకు అంతా కలిసి సమావేశమై తమ తమ బాధ్యతలకు తిలోదకాలు ఇచ్చేశారు. పార్టీ కష్టకాలంలో ఉన్నప్పటి నుండి ఇప్పటి వరకు పార్టీలోనే కొనసాగుతూ ఆ పార్టీ కోసం నిరంతరం శ్రమిస్తున్న వర్మను కాదని ఇంక ఎవరికో సీటు కేటాయిస్తే ఊరుకోమని, నియోజకవర్గంలోని సొంత పార్టీ అయినా మిత్రపక్ష పార్టీ అయినా ఒక్క జెండా కూడా ఎగరనివ్వమని, వర్మ అంటేనే ఒక బ్రాండ్ అని, ఆయనకు ఏ పార్టీ జెండా అవసరం లేదు అని స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేయించి భారీ మెజారిటీతో గెలిపించుకునే సత్తా, అభిమానం తమకు ఉన్నాయి అని తెలుగు తమ్ముళ్ళు అన్నారు.
దయచేసి ఒక్క విషయం గమనించండి. ఇన్స్టెంట్ నాయకులు, పారాచూట్ నాయకులు pithapuram రావడి వచ్చి కోరిక తీర్చుకోవడానికి ఇది పెద్దాపురం కాదు, pithapuram. pithapuramలో వర్మ అంటే pithapuram నియోజకవర్గం గుండెల్లో ఉన్న ప్రజల గుండెల్లో. అలాంటి వర్మని కాదని ఈ రోజు ఎవరో వస్తారంటే ఒప్పుకోవడానికి ప్రజలు ఎవరు సిద్ధంగా లేరు. నిన్న నిన్న చెప్పాం, కాపులందరూ ఎయిటీ పర్సెంట్ కాపులందరూ వర్మతో ఉన్నారు. వర్మ వెనకాల నడ్డానికి సిద్ధంగా ఉన్నారు. అలాగే బీసీలు, ఎస్సీ, ఎస్టీలు, మైనార్టీలు.
మన అభిష్టానికి వ్యతిరేకంగా పార్టీలు, ఏ పార్టీలు మిత్రపక్ష పార్టీ ఏమైనా ఉండి, మన సొంత పార్టీ ఏమనండి, నిర్ణయం కానీ తీసుకుని ఉంటే గనక దాన్ని pithapuram మండలం నుంచి తిప్పుకొట్టడానికి మా నాయకులంతా కూడా సిద్ధంగా ఉన్నారు. అందులో చాలా సునాయాసంగా రాజీనామా చేయడానికి నేను కట్టుబడి ఉన్నాను, సిద్ధంగా ఉన్నాను. అవసరమైతే ఇండిపెండెంట్గా కూడా బరిలోకి దింపి ఆయనకి ఇష్టం ఉన్నా లేకపోయినా, ఆయనకి ఇష్టం ఉన్నా లేకపోయినా గత ఇరవై ఇరవై ఒక్క సంవత్సరాల నుంచి మన కోసం తిరుగుతూ ఉన్నాడు. ఆయన మళ్ళీ మన కోసం మనమే పిలుచుకుని స్వతంత్ర అభ్యర్థిగా బరిలోకి దింపి చావో రేవో తేల్చుకునే వరకు కూడా మా మండలం తరఫునంతా కూడా ఆయన వెనకే ఉంటామని ఈ సందర్భంగా.
వర్మ గారికి టికెట్ తేవాల్సిన బాధ్యత మన మీద ఉంది. పవర్ స్టార్ని మించి ఆయన ప్రజల హృదయాల్లో స్థానం పొందేయడం అన్నది మాత్రం నిజమది. ఒక ఒక వ్యక్తి కాదు, ఈయన ఒక శక్తి, మహోన్నతమైన వ్యక్తి. చంద్రబాబు నాయుడు స్పందించి నిర్ణయం తీసుకునేలాగా మనందరూ కూడా చర్య తీసుకోవాలని కోరుకుంటున్నాను. జై తెలుగుదేశం.
జై వర్మ, జై తెలుగుదేశం, జై వర్మ.
వర్మ గారికి సీట్ ఇవ్వకుండా చేయడం వల్ల ఆ రోజున ఈ పిఠాపురం తెలుగుదేశం పార్టీ కుటుంబం అంతా కూడా రోడ్డు మీదకి వచ్చి వర్మ గారిని అందరినీ కూడా ఒప్పించారు. అయ్యా, మనకి మీరు అంత కష్టపడ్డారు, మీకు ఆ రోజు సీట్ ఇవ్వలేదు, రెండు వేల పద్నాలుగు సీట్ ఇవ్వలేదు కాబట్టి మనం అందరం కూడా మీరు మీరు అలా ఉండండి, ఇండిపెండెంట్ గా వేసి మనం గెలుద్దాం, మిమ్మల్ని అసెంబ్లీకి పంపిద్దాం అనేసి ఆ రోజు ఇదే ఇదే ప్లేస్ లో రెండు వేల పద్నాలుగులో ఇంతమంది పెద్దల సమక్షంలో మాట్లాడి ఒక నిర్ణయం తీసుకుని ఆ రోజు భారతదేశంలో ఇండిపెండెంట్ అభ్యర్థిగా ఎవరికి లేనటువంటి మెజారిటీ యాభై వేల మెజారిటీ pithapuram Telugu Desam పార్టీ కుటుంబం ఇచ్చిందనేసి సందర్భంగా మీకు అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం. దీన్ని ఒకసారి దృష్టిలో పెట్టుకోండి.
పేరు మీద పడిపోతాయి. రేపు మేము ఆయన సీట్ ఇవ్వకపోయినా ఆయన ఇండిపెండెంట్ కింద నిలబెట్టుకుని ఆయన అఖండ మెజార్టీతో నెగ్గించుకుంటాం.
ఏ మన గురించి వాళ్ళు అవుతున్నారా? ఏమండి, దేనికి బతిమాలో నాకు అర్థమవుతలేదు. ఏదైనా వర్మను మన భుజాలెట్టి మొత్తం రానివ్వండి, ఎవరొస్తే రానివ్వండి. ప్రతి ఒక్కరు కూడా పరిస్థితి చేయి జారితే వర్మ గారిని ఎదలుపెట్టి మేమందరూ నిలబడ్డాక మేమందరూ ముఖ్య ఉద్దేశంతో ఉన్నామని చెప్పి తెలియజేయడానికి అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఒకే తీర్మానంతో రాష్ట్ర నాయకత్వానికి అలాగే జిల్లా నాయకత్వానికి కూడా పంపించడానికి అన్ని ఏర్పాట్లు చేసుకుని ఇప్పుడు ఫ్యాక్స్ ద్వారా పంపించడానికి కూడా రెడీ చేశారు. మన మొత్తం నియోజకవర్గ స్థాయి కింద స్థాయి నుంచి మూకమ్మడి రాజీనామాలు చేసి ఈరోజు జిల్లా పార్టీ అధ్యక్షులు పంపుతున్నారు అందరూ. దయచేసి దయచేసి మా యొక్క నిరసన మీరందరూ మీ ద్వారా పార్టీ అధిష్టానాన్ని తెలియజేస్తారని ఆశిస్తూ మీ అందరి ద్వారా సెలవు తీసుకుంటున్నాను.
మరిన్ని ముఖ్యమైన వార్తా విశేషాల కోసం Vega News సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you all.